ఆలేరు పట్టణంలో పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ యొక్క సమావేశంలో జగదీష్ రెడ్డి పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని ప్రకాష్ గార్డెన్లో ఆలేరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ విస్తృత సమావేశంలో పాల్గొని క్యామ మల్లేశంను గెలిపించాలని ఆయన కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో రైతుల ఆర్తనాదాలు వినిపిస్తున్నాయన్నారు. నీళ్ల కోసం మహిళలు బిందెలు పట్టుకుని కొట్టుకునే పరిస్థితి వచ్చిందన్నారు. 100 రోజుల్లో తెలంగాణ తిరగబడ్డది. 120 రోజుల్లో రాష్ట్రంలో కాళేశ్వరంపై, కరెంటుపై ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ మాయాజాలం నడుస్తుందన్నారు. ఫోన్ ట్యాపింగుపై ఇప్పటి వరకు నిజమైన బాధితులు ఎవరైనా బహిరంగంగా కంప్లైంట్ ఇచ్చారా అని ప్రశ్నించారు. ప్రభుత్వానికి రైతుల గోడు వెళ్లబోసినా పట్టించుకోకపోవడంతో ప్రతిపక్షమైన మమ్మల్ని ఆశ్రయించారన్నారు. రైతు రుణమాఫీ వెంటనే అమలు చేయాలి. రైతుకు అదనపు బోనస్ 500 వెంటనే ఇవ్వాలి. కేసీఆర్ లాగు పీకుతా అన్న రేవంత్ రెడ్డి ఒక్కరోజు కేసీఆర్ బయటకు రాగానే లాగు తడుపుకొని కరీంనగర్ కాళేశ్వరం నీళ్లు ఇచ్చాం. యాదాద్రి జిల్లా పేపర్ ప్రతిరోజు చూడగానే దొంగతనాలు చూస్తున్నాం. యాదాద్రి జిల్లాలో పోలీసు వ్యవస్థ విఫలమైందన్నారు. మంత్రి కోమటిరెడ్డి ఉమ్మడి జిల్లాలోని మిల్లర్లతో కుమ్మక్కై ఒక్కో మిల్లుపై 3 కోట్ల లంచం తీసుకొని రైతుల రక్తంతో ఢిల్లీకి కప్పం కడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో గొంగిడి సునీత, భిక్షమయ్య గౌడ్, క్యామ మల్లేశం, హరిశంకర్ గౌడ్, మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రైతులకు నీళ్ళు ఇవ్వనంటే, రైతులకు రైతు బంధు ఇవ్వనంటే కేసీఆర్ లాగా పీకుతావా? ఇది ఒక ముఖ్యమంత్రి చెప్పే మాట. ఇక ఆయన చూసి ఇంకొక మంత్రి, నీళ్ళంటే ఏదో అర్థం కాని నీళ్ళ మంత్రి ఎవడో చెప్పిండాడు జాతకమైన రేవంత్ రెడ్డి అంటే కేసీఆర్ బాగా తిడితేనే ముఖ్యమంత్రి అయ్యిండు, నువ్వు తిడితేనే అందుకే కాలేదనేటని ఈయన ఎగిరెగిరిపడి రాసుకొచ్చుకొని మరీ మాట్లాడాడు. కేసీఆర్ రండా, కేసీఆర్ ముండా, 100 మీటర్లకు 100 పెట్టడం ఇవి మాట్లాడిండు. ఈ ఒక్కడొక్కడు ఒక్కొక్క మంత్రి తల్లి కుక్క అరిస్తే పిల్ల కుక్క అరిచినట్టు ఎందుకు అరుస్తుందో తెలియకపోయినా నోటికి వచ్చినట్టు మాట్లాడింది. కేసీఆర్ మళ్ళీ పిలుపు వచ్చింది. కరీంనగర్ రైతులు కూడా రమ్మంటున్నారు, కాళేశ్వరంలో నీళ్లు ఉన్నాయని మీరు చెప్తున్నారు, ప్రభుత్వం ఇస్తలేదు, ఒక్కసారి మా కరీంనగర్ కూడా చూసుకోండి అని కరీంనగర్ రైతులు అడిగారు కేసీఆర్. అక్కడికి కూడా వస్తున్నా 5వ తారీఖు అన్నాడు.
తెల్లవారే ప్రారంభమైనవి. లేనే లేదు కాళేశ్వరం మొత్తం కొట్టుకుపోయింది అని 100 రోజులు వీళ్ళు చేసిన ప్రచారం లంగ ప్రచారం, దొంగ ప్రచారం అని తేలిపోయింది. మొత్తం కాళేశ్వరం పంపులు ప్రారంభమైనాయి, బ్రహ్మాండంగా కాళేశ్వరం నీళ్లు బయటకు వచ్చినాయి. కేసీఆర్ ఒక్కరోజు బయటికి వెళ్తేనే లాగులు తడుపుకున్న ఈ విధవలు కేసీఆర్ లాగు పీకుతారట. ఈ పనికి మాలిన వాళ్ళు మన కార్యకర్త ఒక ఆయన అడిగింది నాకు అక్కడికి వచ్చి, ఏం చేస్తారు సార్ వీళ్ళు కేసీఆర్ లాగు పీకితే లాగు పీకితే అంటుండేడు, కేసీఆర్ దర్శనం చేసుకుంటాడు వీడు, దేని పీకుతాడు కేసీఆర్ లాగు అన్నాడు. వాడు ఏం పీకుతాడు వాడు? పీకితే లాగే కదా, తర్వాత కనపడేది ఏమన్నా పీకుతాడా అని అడిగింది ఆ కార్యకర్త. మంట మందు ఉంది. మరి ఒక ప్రభుత్వంగా ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడకూడని మాటలు మాట్లాడుతుంటే రాదా కోపం బీఆర్ఎస్ కార్యకర్తలు కదా? నువ్వు మాట్లాడే మాట చేస్తే చేతనైతే చేస్తా అని చెప్పాలి, లేకపోతే ఊరుకోవాలి. తప్పించుకో, మొగసారి చేసి తప్పించుకో విలేకరులు. కానీ నోరు ఉంది కదా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతానంటే ఎవరు లేరు ఇక్కడ ఊరుకోవడానికి. లక్షల సైన్యం ఉంది కేసీఆర్. మా అయితే నీకుంటే ఓ 50,000 పోలీస్ బలగం ఉందని విర్రవీగుతున్నామేమో, 50 లక్షల సైన్యం ఉంది బీఆర్ఎస్ సైన్యం కేసీఆర్ వెంట. అది గుర్తు పెట్టుకొని మాట్లాడాలి బిడ్డ. ప్రజలకు మాట ఇచ్చి మోసం చేసిన మీరు లాగు జరుపుకోవాలి. ప్రజలకు హామీ ఇచ్చి వంచిన మిమ్మల్ని 100 మీటర్లు 100 మీటర్లు పొంద పెడతారు ప్రజల దగ్గర. కేసీఆర్ కాదు, బీఆర్ఎస్ కాదు. ఏం సంకేతం ఇస్తున్నారు ప్రజలకు? ఏం మాట్లాడుతున్నారు? దీని వల్ల మళ్ళీ మొదలైన దొంగతనం. ఇవాళ కేసీఆర్ మళ్ళీ మల్లేష్ భాయ్ లాంటి మొరగాని అండగా వస్తే ఊతకరలాగా కేసీఆర్ చేతికిస్తే నల్లగొండలో 2 పార్లమెంట్లు కూడా గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దాన్ని సరైన పద్ధతిలో వినియోగించుకోవడానికి బీఆర్ఎస్ సైన్యం సిద్ధంగా ఉండాలి తప్పకుండా. మరి మంచి మనిషి, బడుగు బలహీన వర్గాల అభ్యర్థి, మొదటి నుంచి కూడా బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేస్తున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఇంత పోజులు కొట్టి మీడియాను భయపెట్టించో బతిలాడో ఇంకోటించో మేము మాత్రమే ఉన్నామని రాయించుకుంటున్న 2 జాతీయ పార్టీలకు కూడా ఈ రాష్ట్రంలో దిక్కు లేదు. ఇప్పటికీ అభ్యర్థులు ప్రకటించుకోవడానికి ఒక అభ్యర్థి లేడు. లేకనే మన పార్టీ అభ్యర్థులు తీసుకుపోతున్నారు. వారి ఊళ్ళోనే పనికి పోయే ఎత్తుంటే వాడు అక్కడికి ఎందుకు వస్తాడు? వారి ఊళ్ళోనే పోరగాడంటే దేవులాడడానికి ఇంకొకరికి ఎందుకు పోతాడు? ఆ దాంట్లో మొరగాళ్ళు లేరు, మొరగాళ్ళు మొగోళ్ళు బీఆర్ఎస్ ఉండదు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీలో తీసుకుపోతారు. ఇలా రెండు పార్టీలకు దిక్కు లేక మన వాళ్ళని తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. ఎంతమంది పోయినా ఏం భయం లేదు. మనది నాయకులను తయారు చేసే కర్మాగారం, నాయకులను ఉత్పత్తి చేసే నాయకుడు మహానాయకుడు కేసీఆర్ ఉన్నాడు. మనకు ప్రజలు కేసీఆర్ వెంట ఉన్నారు. కాబట్టి వీడు పోయిందా వాడు పోయిందా చర్చ మనకు అక్కర్లేదు. ఎవరు పోయినా ప్రజలు కేసీఆర్ వెంట ఉంటారు. కేసీఆర్ అనుకుంటేనే నాయకులను సృష్టిస్తారు. ఇవాళ మల్లేష్ లాంటి అద్భుతమైన నాయకుడు పార్లమెంట్ సభ్యుడిగా మనకు దొరికిండు. ప్రజలు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మీరందరూ కూడా బీఆర్ఎస్ సైనికులుగా, కేసీఆర్ సైనికులుగా ఇంటింటికి వెళ్ళి ఈ విషయాన్ని మాట్లాడి బీఆర్ఎస్ పార్టీని గెలిపించాల్సిన అవసరాన్ని, క్యామ మల్లేష్ గారిని గెలిపించాల్సిన అవసరాన్ని ప్రతి ఓటరుకు తెలియజెప్పాలి. మల్లేష్ అన్నను మంచి మెజార్టీతో గెలిపించడానికి ప్రతి ఒక్కరిని కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, క్యామ మల్లేష్ గారి కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ!
విచిత్రమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వకుండా ఇప్పటిదాకా భిక్షమన్న చెప్పిండు. ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న మాదిగలకు ఒక సీటు ఇయ్యలే, గౌళ్ళకు ఒక సీటు ఇయ్యలే, గొల్ల కుర్మలకు ఒక సీటు ఇయ్యలే. ఏది ఇవ్వకుండా ఒకటో రెండో నామమాత్రం ఇచ్చి ఎంపీ అభ్యర్థులను ప్రకటిస్తే మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో 50% ఉన్న బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ పోయిన తర్వాత 12 పార్లమెంటు సీట్లుంటే 6 టికెట్లను బడుగు బలహీన వర్గాలకు ఇచ్చి పార్టీకి పనిచేసిన నాయకులకు ఇచ్చి ఈనాడు రంగంలో దిగింది. అదే కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ వేరు, కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ఐడియాలజీ వేరు. రాహుల్ గాంధీ గారు అంటారు పారాచూట్ క్యాండిడేట్ల కాంగ్రెస్ పార్టీల స్థానం లేదు అని అంటాడు. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఇవాళ సగం మంది అభ్యర్థులు వివిధ పార్టీలకెళ్ళి ఎంపీగా ఉండి వాడు మళ్ళీ ఈ పార్టీ ఎంపీగా పోటీ చేస్తూ ఉంటాడు. ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పోటీ చేస్తుండో అది కాంగ్రెస్ పార్టీని కలుషితం చేసి కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ కార్యకర్తల నోట్లో మట్టి పట్టి రేవంత్ రెడ్డి తన ఎజెండాను అమలు చేస్తా ఉందనే విషయాన్ని నేను మీతో మనం చేస్తాను. ఆ విధంగా అక్కడ జరుగుతుంటే BRS నాయకుడు బడుగు బలహీన వర్గాలకు సముచిత ప్రాధాన్యత కల్పిస్తాడు. ఇవాళ నా మీద పోటీ చేసే అటువంటి వ్యక్తి ఏనాడు కాంగ్రెస్ పార్టీలా ఈ ప్రాంతంలో పనిచేయలేదు. ఢిల్లీలోనో హైదరాబాద్లోనో వచ్చేటువంటి పోయేటువంటి సఫర్యాలు చేసుకుంటా శంషాగిరి రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి ఇవాళ మరి 7 నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీకి ఎంతో మంది పనిచేసిన వాళ్ళు వాళ్ళకి ఇవ్వకుండా ఆయనకు ప్రైవేట్ పనులు చేసే వ్యక్తిని తెచ్చి ఇక్కడ మన మీద రుద్దిండు. కాబట్టి నేను ఈ వేదిక నుండి కాంగ్రెస్ సోదరులను కూడా ప్రశ్నిస్తా ఉన్నా. ఒక నిజమైన ఒక పార్టీ కార్యకర్తగా దాదాపు నేను ఒక 35 సంవత్సరాలు ప్రజల మధ్య ఉన్నా. మరి నాలాంటి కేసీఆర్ గారు, పెద్దలు జగదీశ్వర్ రెడ్డి గారు ఆశీర్వదించి టికెట్ ఇస్తే ఆ పార్టీ ఆ విధంగా చేస్తుంది. ఇంకొక నాయకుడు BRS పార్టీ ఎంపీగా గెలిచి ఇప్పుడు పార్టీ మళ్ళీ పోయి నరసింహస్వామి యాదిగారు అయోధ్యలో ఉన్న రాముడు యాది వస్తాడు, రామం పేరు చెప్పి ఓట్లు అడగడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. బీజేపీ వాళ్ళు చెప్తేనే కాదు రాముడు, మన తాతలు ముత్తాతల నుండి కూడా సీతారాముల కళ్యాణాలు చేస్తావు, రాముణ్ణి మొక్కుతావు, తరాల నుండి మొక్కుతావు. బీజేపీ వాళ్ళకు జెండా ఎజెండా ఏమి లేదు, ప్రజలను మైండ్ గేమ్ ఆడి ఓట్లు అడుక్కోవడానికి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏమి చరిత్ర లేదు. ఆయన చరిత్ర నేను అబండాలు వేయడం కాదు, ఆయన చరిత్ర యూట్యూబ్లలో కొడితే ఎవరు పెట్టినా ఇవాళ సోషల్ మీడియా అంత డెవలప్ అయింది ఆయన చరిత్ర.
పాలనలో, మన పార్టీ పాలనలో ఇంకా మరి అనేక పథకాల ద్వారా నెలకు ఒక 10,000 రూపాయలు చేనేత కుటుంబానికి అందే విధంగా అటు త్రిఫ్ట్ పథకం కానీ, చేనేత నిధి కానీ, అదేవిధంగా ఎట్లయితే రైతు చనిపోతే రైతు బీమా పథకం ఇచ్చినామో అదేవిధంగా నేతన్న కూడా చేనేతగా మరి నేతన్నకు చేయూత బీమా, చేనేత బీమా పథకాన్ని కూడా తీసుకొచ్చి మరి అన్ని సబ్బండ వర్ణాలని కళ్ళల్లో కడుపులో పెట్టుకొని చూసుకున్న ప్రభుత్వం మన కేసీఆర్ గారి ప్రభుత్వం. అట్లాంటి ప్రభుత్వాన్ని పొడగొట్టుకున్నామనే బాధ ఈరోజు ప్రజలలో స్పష్టంగా కనిపిస్తా ఉంది. మన వైపే చూస్తున్నారు. రేపటి నాడు మీరు వెళ్ళి ఓటు అడగడానికి ఇంటికి పోతే చాలు, వాళ్ళ కడుపులో ఉన్న దుఃఖాన్ని మీతో పంచుకొని మీకు ధైర్యం తెప్పించే పరిస్థితిలో ఈ రోజు ప్రజలు ఉన్నారు. కాబట్టి తప్పకుండా మనం కొంచెం కష్టపడి ప్రతి ఓటర్ని కనుక మందలిస్తే ఆ ఓట్లన్నీ కూడా మనకు పడే అవకాశం ఉంది. ఇంతకుముందు చాలా లక్ష్యంగా అన్ని విషయాలు మాట్లాడుకున్నాం. అటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కానీ, ఇటు మరి బీజేపీ పార్టీ అభ్యర్థి కానీ ఇద్దరు కూడా భయం చొచ్చుకుంది. ఆ భయం చొచ్చుకొని ఏం చేస్తున్నారంటే, క్యాడర్ లేని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, బీజేపీ పార్టీ అభ్యర్థి క్యాడర్ లేదు కాబట్టి ఈరోజు పాత పరిచయాలు ఉన్న బీఆర్ఎస్ పార్టీని డిస్టర్బ్ చేయాలని, నాయకులను డిస్టర్బ్ చేయాలని చెప్పి కుట్ర పంపుతా ఉన్నాడు. బిడ్డ, నువ్వు పార్టీకి మోసం చేసింది కాక ఈరోజు మమ్మల్ని కూడా మోసం చేయమని చెప్తే మాత్రం బాగుండదు, ఖబర్దార్ అని చెప్పి మా మండలంలో ఉన్న నాయకులు చెప్తా ఉన్నారు. ఇంకొక మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా, ఎక్కడ కూడా అపోహపడాల్సిన అవసరం లేదు. నేను ఓడినా గెలిచినా 2001 నుంచి జగదీష్ అన్న ఎంబడి, కేసీఆర్ గారు ఎంబడి నడిచిన దాన్ని రేపు భవిష్యత్తులో కూడా నేను ఓడినా మీ ఎంబడే ఉంటా. తప్పకుండా మన నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీ ఇచ్చి మరి సౌమ్యుడు, మంచి ధైర్యశాలి, అదేవిధంగా ఇబ్రహీంపట్నంలో ఒక మంచి పట్టున్న నాయకుడు రేపు భవిష్యత్తులో కూడా మనకు అండగా ఉంటారు. క్యామ మల్లేష్ గారిని తప్పకుండా మనం గెలిపించుకోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీ అందరూ కూడా గతంలో మనం అనుకున్నాం, కేసీఆర్ చేయండి లేదు, సాయం అన్నది గడపలేదు కాబట్టి అందరూ మనకు ఓటేస్తారని చెప్పి ఒక ధీమాతో ఉన్నాం. కాబట్టి ఈరోజు మనం నష్టపోయినాం. ఈరోజు ధీమా కాదు, కసితో పనిచేయాల్సిన అవసరం ఉంది, కసితో పనిచేయాల్సిన అవసరం ఉంది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.